హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఈరోజు నేను మా అబ్బాయి కోసం గవలు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం పిండి ఎలా కలుపుకున్నానంటే, పిండి కలుపుకునే విధానం మీకు చూపించినప్పుడు ఈ డబ్బాతో 3 డబ్బాల గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం అంతా మైదా పిండి యాడ్ చేశాను, ఒక హాఫ్ హాఫ్ దీంతోనే 1.5 బెల్లం తీసుకొని నానబెట్టి ఉంచుకున్నాను ముందుగా. దీన్ని ఏం చేశానంటే బాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే పిసుక్కొని అక్కడ పెట్టేసుకున్నాను. మెత్తగా స్పాంజ్ లాగా ఉండేలాగా కలుపుకొని అక్కడ పెట్టుకున్న తర్వాత దీన్ని చిన్ని చిన్ని ఉండల్లాగా చేసుకొని గవల షేప్లో చేసుకోవాలి. దీనికి మెజర్మెంట్లు ఏం లేవండి. దీనికి గట్టిగా చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత నేనేం చేశానంటే ఈజీగా ఉంటుందని ఈ పిండిని ఇలా పొడుగ్గా చేసుకొని ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని ఒక్కలమే చేసుకోవచ్చని వీటిని ఒక ఇట్లా తీసుకొని చిన్న రౌండ్ చేసేసి ఇట్లా ఈ జల్లి గంట మీదే నేను గవ్వలు చేశాను ఇవాళ. ఇట్లా గవ్వ షేప్లో గవ్వ చేసి ఇట్లా పెట్టేసుకున్నాను.
గవ్వలు కనబట్టలేదు.
గవ్వల షేప్లో గవ్వలు చేసి ఇలా పెట్టేసుకున్నానండి. గవ్వలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే ఆపేసాను.
ఆపేసానా?
ఇలా చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ మంచిగా కాకొచ్చేసిన మూకుట్లో నూనెలో చిన్నగా వేసేసుకొని మంచిగా ఎర్రగా దోరగా వేగేలాగా కాల్చుకోవాలి. మంచిగా వేగాక కొంచెం బేషన్లో ఆరదిప్పుకుని అప్పుడు పాకంలో వేసుకుంటే బాగుంటాయండి గవ్వలు, విడిపోకుండా విడిపోయినట్టు చక్కగా బాగుంటాయి. ఇలా చక్కగా ఏగుతున్నాయండి. ఇట్లా కదుపుకుంటూ మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మంచిగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. చూసారా ఎంత మంచిగా ఏగిపోతున్నాయో గవ్వలు. చక్కగా ఎర్రగా ఏగిపోయినాయండి గవ్వలు. అట్లా ఇట్లా వెడల్పాటి బేషన్లో తీసుకుంటే ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత చక్కగా మనం పాకం పట్టి పోసుకోవటానికి కూడా బేషన్ అయితే ఈజీగా ఉంటుందని ఈ బేషన్లో తీసుకుంటున్నాను. తర్వాత ఆ గవ్వలన్నీ కాల్చిన తర్వాత పాకం పట్టి అప్పుడు కలిపే విధానాన్ని మళ్ళీ మీకు చూపిస్తాను. మంచిగా బెల్లాన్ని ఒకసారి వడపోసుకున్నాను. గంటతో తుక్కు ఇసుక ఏమన్నా ఉంటుందని వేరే గిన్నెలో కరగబెట్టి ఈ గిన్నెలోకి వడపోసుకొని మంచిగా పాకం వచ్చేలాగా చూసుకుంటున్నాను తిప్పుకుంటూ. కొంచెం గట్టి పాకం రాగానే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గవ్వలలోకి పాకాన్ని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి.
తయారు చేసుకున్న గవ్వలన్నీ చక్కగా ఆరిపోయినాయి. మంచిగా గుల్లగుల్లగా ఎంత బాగా వచ్చాయో కరకరలాడుతూ. తుంపి చూసినా చక్కగా అట్లాగే ఉందండి, గుల్లగా. చూసారా, ఎక్కడా పచ్చి లేకుండా చక్కగా గుల్లగా వచ్చేసింది గవ్వ. ఇట్లా వస్తేనే గవ్వల టేస్ట్ బాగుంటుంది, గుల్లగా ఉంటేనే. చక్కగా గవ్వలు కూడా ఆరిపోయినాయి, పాకం రెడీ అయింది. ఉండ పాకం వచ్చేదాకా ఉంచేసాము. దీంట్లోకి ఈ గవ్వలలోకి ఈ పాకాన్ని చక్కగా అన్నిటికీ కలిసేలాగా ఇట్లా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే అన్ని గవ్వలకి పాకం సమానంగా పడుతుంది. ఇంకా ఇందులో కొంత పాకం ఉంటుంది కాబట్టి ఇందులో కూడా వేసేసుకుంటున్నాను నేను, వేస్ట్ కాకుండా ఉంటుందని. ఇది నేను అచ్చం గోధుమ పిండితోనే చేశానండి. ఇందులో మైదా పిండి ఏమీ యాడ్ చేయలేదు. మీకు మెజర్మెంట్స్ అన్నీ ఒకసారి చెప్పాను నేను, మళ్ళీ చెప్తున్నాను. గోధుమ పిండి 3 కప్పులు తీసుకున్నాను నేను. దాన్ని చక్కగా కొంచెం నెయ్యి వేసి పిండిని రఫ్ చేసిన తర్వాత దాన్ని చపాతీ పిండిలాగా రుద్దుకున్నాను, కలుపుకున్నాను. కలిపిన తర్వాత దాన్ని కొంచెం సేపు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని, నేనైతే బజ్జాలు గంట అది జల్లి గంట మీదే చేసేసుకున్నాను గవ్వలైతే ఇవ్వాలన్నీ. అట్లా చేసుకున్న గవ్వల్ని చక్కగా ఎర్రగా కాల్చేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత మంచిగా పాకం రెడీ చేసుకొని ఇదిగో నేను చూపిస్తున్న విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటే గుల్ల గుల్లగా గవ్వలు రెడీ అయ్యండి. ఎక్కడో కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మన పిల్లలకి మన చేత్తోనే ఇలా మంచి టేస్టీ ఫుడ్ చేసి తయారు చేసి పెట్టుకోవచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. అందరూ వేరే వాళ్ళు చూడాలంటే మీరు షేర్ చేయాలి తప్పనిసరిగా. మీరు వేరే వాళ్ళకి షేర్ చేసి మీ ఇంటి ఆడపడుచుని ఎంకరేజ్ చేయండి. ఇంత మంచి రెసిపీస్, ఇంకా మంచి రెసిపీస్ ఏమైనా కావాలి అనుకుంటే ఏమేమి చూపించాలో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు నన్ను సపోర్ట్ చేయాలంటే తప్పనిసరిగా వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you so much అండి. ఇవి ఆరిపోతే ఒక డబ్బాలోకి సర్వ్ చేసుకుంటే మనకి అందమైన గవ్వలు, టేస్టీ టేస్టీ గవ్వలు చాలా బాగా రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో గవ్వలు, పాకం పాకంగా టేస్ట్గా ఎంత బాగున్నాయో చూపిస్తాను దీన్ని కూడా మీకు. గుల్ల గుల్లగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.